రాష్ట్ర పర్యటనలో భాగంగా పదహారవ ఆర్థిక సంఘం వివిధ రాజకీయ పార్టీల నుంచి అభిప్రాయాలను సేకరించింది. TDP, BJP, Janasena, YCP, CPM, CPI పార్టీల నుంచి నేతలు సంఘం చైర్మన్ అరవింద్ పనగడియాను కలిసి విజ్ఞాపన పత్రాలను అందజేశారు. కేంద్ర ప్రాయోజిత పథకాల్లో రాష్ట్రాల వాటా తగ్గించే విధంగా ఆర్థిక సంఘం కేంద్రానికి సిఫార్సులు చేయాలని టీడీపీ కోరింది. ఈశాన్య రాష్ట్రాల తరహాలో ఏపీకి నిధులు కేటాయించాలని జనసేన కోరగా, జగన్ జమానాలో నాశనమైన ఏపీని ఉదారంగా ఆదుకోవాలని కోరినట్లు బీజేపీ తెలిపింది. రాష్ట్రాల పన్నుల వాటాను యాభై శాతానికి పెంచాలని వైసీపీ డిమాండ్ చేసింది. గతంలో ఇచ్చిన హామీ మేరకు ప్రత్యేక హోదాను ఏపీకి ఇవ్వాలని సీపీఎం డిమాండ్ చేసింది.
మీరు స్పెషల్ స్టేటస్ అనేది బదులు స్పెషల్ ప్యాకేజ్ ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పారు. అయితే చట్టబద్ధ చేయమంటే దాని మీద ప్రభుత్వం ఆ రోజున అంగీకరించలేదు. కాబట్టి ఈ రోజున స్పెషల్ స్టేటస్ అనే పదం లేదు, మేము ఇవ్వలేమని చెప్తున్నారు. కాబట్టి ఏదైతే సెంట్రల్ స్కీమ్స్ ఉన్నాయో దాంట్లో రాష్ట్ర ప్రభుత్వ వాటా తగ్గించండి. కనీసం ఈ పదహారవ ఫైనాన్స్ కమిషన్ యొక్క కాలం ఏదైతే ఐదు సంవత్సరాలు ఉందో ఈ ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్కు ఉపయోగపడేటట్టుగా మీరు ఆ అందుట్లో రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాటాను తగ్గించగలిగితే మేము ఆర్థికంగా నిల నిలదొక్కుంటాము. దాదాపు పన్నెండు లక్షల రూపాయలు అప్పు ఉంది. సంవత్సరానికి ఎనభై నుంచి తొంభై వేల కోట్ల రూపాయలు మేము అప్పు కానీ వడ్డీ కానీ చెల్లించాలి. మాకొచ్చే ఆ రాబడి ఈ రాష్ట్రంలో జీతాలు, పెన్షన్లు వీటికే సరిపోతుంది. కాబట్టి కేంద్రం నుంచి ఉదారంగా వస్తే తప్ప మేము చేయలేము అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాం.
ఈశాన్య రాష్ట్రాలకి తొంభై శాతం పది శాతం రేషియోలో ఇస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ నిధుల్ని మాకు కూడా కేటాయించాలి. మేము కూడా వెనుకబడి ఉన్నాం. ఏదైతే మనం స్టేట్ విడిపోయిన తర్వాత లోటు బడ్జెట్తో ప్రారంభమైనటువంటి రెండు వేల పద్నాలుగులో అప్పటి నుంచి ఇప్పుడు వరకు వెనకబడిన రాష్ట్రంగా ఉంది కాబట్టి మమ్మల్ని కూడా కన్సిడర్ చేయమని కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది.
ఈ రాష్ట్రం విడిపోయింది, చెడిపోయింది. జగన్ రెడ్డి ఆధ్వర్యంలో న్యాచురల్ డిసాస్టర్ కంటే దరిద్రమైన అన్యాచురల్ డిసాస్టరు, మ్యాన్మేడ్ డిసాస్టర్ జరిగింది. దీన్ని చక్కదిద్దేదానికోసం ప్రపోర్షనేట్ కంటే ఎక్కువ నిధులు ఇవ్వండి. ట్యాక్స్ డివల్యూషన్ కూడా చాలా నష్టం జరిగింది కాబట్టి దాన్ని సర్దిద్దండి. ఒకవైపు హౌసింగ్ పెంచండి, రోడ్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచండి. పూర్వోదయ స్కీమ్ కింద మా రాష్ట్రం సెలెక్ట్ అయింది కాబట్టి దానికి నిధులు కేటాయించండి. పోలవరం త్వరగా పూర్తి కావాలా, దానికి వెంట వెంటనే నిధులు, గ్రామీణ ఉపాధి నిధులు పెంచాలా, హౌసింగ్ పెంచాలా, స్పెషల్ పర్పస్ వెహికల్కు తగ్గట్టుగా ప్రవర్తించండి, ఎఫ్ఆర్బిఎం యాక్ట్ సవరించండి. ఈ విషయాలన్నీ చెప్పినాం, వాళ్ళు నోట్ చేసుకున్నారు.
మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సిఫార్సు మా సలహా ఏమంటే, అయ్యా నలభై రెండు ఇచ్చినా మీరు మళ్ళీ చేతికి వచ్చేటప్పటికి ముప్పై వస్తుంది కదా, అట్లా బదులు ఒక పని చేయండి, యాభై ఇవ్వండి, యాభైకి పెంచితే కనీసం నలభై అన్నా వస్తుంది కదా అని చెప్పి ఒక సలహా ఇవ్వడం జరిగింది. ఏ రాష్ట్రాలు అయితే కుటుంబ నియంత్రణ ప్రోగ్రాం కింద జనాభా తగ్గించుకున్నారో ఆ రోజు అవసరాల కొద్దీ వాళ్ళని ఈ విధంగా పెనాల్టీ వేయడం తప్పవుతుంది. కాబట్టి మరొకసారి బోనస్ అంటే ఏ ఏ రాష్ట్రాలు అయితే ఆ ప్రోగ్రాం చక్కగా నిర్వహించినారో తద్వారా జనాభా తగ్గిందో వాళ్ళకు బోనస్ ఇవ్వండి, ఆ బోనస్ ద్వారా మరింత మేకప్ అవుతుంది అనేది కూడా ఒక సలహా ఇవ్వడం జరిగింది.
అన్ని రకాల పన్నులు అన్ని రకాల సెస్సులు, అన్ని సర్ఛార్జీలలో యాభై శాతం రాష్ట్రాలకి వాటాగా ఇవ్వాలి. ఆ రకంగా కేటాయించే పద్ధతిలో సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ రికమెండ్ చేయాలి అని మొదటగా మేము చెప్పడం జరిగింది. రెండో అంశం, రాష్ట్ర విభజన తర్వాత రాష్ట్రం తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులకి గురైంది. రెవెన్యూ డెఫిసిట్ డెఫిసిట్ తీవ్రంగా ఎదుర్కొంటుంది. కాబట్టి రాష్ట్రానికి ఏదైతే స్పెషల్ స్టేటస్ అని ప్రత్యేకంగా ఆ రోజు చెప్పారో ఆ స్పెషల్ స్టేటస్ని కేటాయించేదానికి వీలుగా ఫైనాన్స్ కమిషన్ రికమెండ్ చేయాలని రెండో అంశంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ రెవెన్యూ డెఫిసిట్ వీటిని తట్టుకునేదానికి వీలుగా పది సంవత్సరాల పాటు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని ఆదుకోవాలని మూడో అంశంగా చెప్పడం జరిగింది.